శ్రీ అచ్చమ్మ పేరంటాల తల్లి మహోత్సవాలు ఫిబ్రవరి 4వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు 9 రోజుల పాటు ఘనంగా జరిపేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లు అచ్చమ్మ పేరంటాల తల్లి కమిటీ సభ్యులు తెలిపారు. 4వ తారీఖు ఉదయం 9:45 దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గారి చేతుల మీదుగా ఉత్సవాలు ప్రారంభించడం జరుగుతుందని అన్నారు. ఈ ఉత్సవాలలో ప్రతి సంవత్సరం కంటే విభిన్నంగా ప్రత్యేకమైన లైటింగ్ ఏర్పాట్లతో పాటు వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా పటిష్టమైన ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పారు. ఈ ఉత్సవాలలో 4వ తారీఖు మంగళవారం కూచిపూడి భరతనాట్యం, 5వ తారీఖున సత్య ఆర్కెస్ట్రా వారి మ్యూజిక్ షో మరియు మిమిక్రీ కార్యక్రమంలో పాడుతా తీయగా ఫ్రేమ్ మరియు ఇండియన్ ఐడల్ సింగర్ కీర్తన పాల్గొంటారని, 6వ తారీఖు యువ ఈవెంట్స్ నెల్లూరు వారిచే డాన్స్ మరియు ఎంటర్టైన్మెంట్ కార్యక్రమం ఉంటుందని, ఈ కార్యక్రమంలో ఢీ షో పండు పాల్గొంటారని తెలిపారు. 7వ తారీఖున ప్రముఖ గాయని ఉషా నేహా బాయ్స్ ఆర్కెస్ట్రా వారు వారితో పాటు మ్యూజికల్ నైట్లో పాల్గొంటారని, 4వ తారీఖున ఎప్పుడూ చూడని విధంగా 4 అపూర్వ రత్న నాటికలను ఏర్పాటు చేసినట్లు వెల్లడించారు. వీటితో పాటు 9వ తారీఖున ప్రముఖ singer Lakshmi Gayatri Roshan Lal orchestra cine musical నైట్లో పాల్గొనబోతున్నారని, 10వ తారీఖు రోజున జబర్దస్త్ అప్పారావు దేవనర్తకి నాటికలో అభినయించబోతున్నారని, 11వ తారీఖున Pushpa movie singer Mangli sister Indravati పాల్గొని ప్రేక్షకులను అలరించబోతున్నారని, చివరి రోజు 12వ తారీఖున మధ్యాహ్నం 1 గంటకు అమ్మవారి సన్నిధిలో శ్రీ అచ్చమ్మ పేరంటాలమ్మ తల్లి అగ్నిగుండ ప్రవేశం జరుగుతుందని, ఈ కార్యక్రమానికి భక్తులు పెద్ద ఎత్తున పాల్గొనాలని కోరారు. అనంతరం సత్య హరిశ్చంద్ర నాటకం ప్రదర్శిస్తున్నట్లు ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. అనంతరం 13వ తారీఖు మహా అన్న సమారాధన మహోత్సవంతో శ్రీ అచ్చమ్మ పేరంటాల తల్లి మహోత్సవాలు ముగుస్తాయని తెలిపారు.
ఏలూరు జిల్లా దెందులూరు మండలంలో గాలాయగూడెం గ్రామంలో సుప్రసిద్ధిగాంచినటువంటి శ్రీ అచ్చమ్మ పేరంటాల ఉత్సవములు ఈ సంవత్సరం 68వ వార్షికోత్సవాలుగా జరుపుకుంటకు అమ్మవారు సర్వాంగం సిద్ధమవుతుంది. ఫిబ్రవరి నెల 4వ తేదీన ఉత్సవాలు ప్రారంభమై 12వ తారీఖుతో ఉత్సవాలు ముగుస్తాయి. 12వ తర్వాత ఫిబ్రవరి 13వ తారీఖున మహా అన్న సమారాధన కార్యక్రమం కలదు. ప్రతిరోజు కూడా ఉత్సవాల్లో 4వ తేదీన 9:45 స్థానిక ఎమ్మెల్యే గారు అయినటువంటి చింతమనేని ప్రభాకర్ గారి చేతుల మీదుగా ఈ ఉత్సవాలను ప్రారంభించడం జరుగుతుంది. తదుపరి ఉత్సవాలు కుంకుమ పూజలతో, సాంస్కృతిక కార్యక్రమాలతో ప్రతిరోజు కూడా ప్రత్యేక పూజలు చేసుకుంటూ ఉత్సవాలు నడుస్తూ ఉంటాయి. అలాగే ఈ సంవత్సరం నుంచి ప్రత్యేకంగా 9 రోజులు కూడా 9 అలంకారాలు చేయడానికి కూడా కమిటీ వారు ఏర్పాట్లు చేసి ఉన్నారు. గ్రామంలో ఎక్కడా కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా వచ్చిన భక్తులందరికీ కూడా సౌకర్యార్థం అన్ని ఏర్పాట్లు కూడా చేయడానికి కమిటీ వారు చాలా ఏర్పాట్లు చేసి ఉన్నారు. అలాగే దెందులూరు పరిధిలో ఉన్నటువంటి పోలీసు వారు, పెదవేగిలో పోలీసు వారు కూడా ఈ ఉత్సవాలను ఘనంగా నిర్వహించడానికి ఎన్నో రకాలుగా ఉత్సవాలకి సహాయపడుతూ ఉన్నారు. భద్రత ఏర్పాటు చేసి ఉన్నారు. మొదటి రోజు నుంచి కూడా సాంస్కృతిక ప్రతిరోజు రాత్రిపూట సాంస్కృతిక కార్యక్రమాల్ని ఏర్పాటు చేసి ఉన్నాము. ఆఖరి రోజు అయినటువంటి 12వ తేదీ మధ్యాహ్నం అమ్మవారికి మంగళ మేళ వాద్యాలతో అమ్మవారిని అగ్నిగుండ ప్రవేశం చేయడం జరుగుతుంది. అశేషమైన జనం అందరూ కూడా అగ్నిగుండలో పాల్గొంటారు. ఈ 9 రోజులు కూడా సుమారుగా ఒక 5 లక్షల మంది సుమారుగా అమ్మవారిని దర్శించుకుంటారని మా కమిటీ వారు అంచనా వేస్తున్నారు. వచ్చిన జనానికి ఎవరికి కూడా ఇబ్బందులు కలగకుండా వాళ్ళకి అన్ని ఏర్పాట్లు కూడా సర్వంగ సుందరంగా తీర్చిదిద్ది ఇప్పుడు ఈ ఆలయ ప్రాంగణం అంతా కూడా మంచి ముమ్మరంగా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. సుమారు 25 లక్షలు పెట్టి ఇక్కడ విద్యుత్ అలంకరణ చేస్తూ ఉన్నాము. అలాగే నూతనంగా ఈ సంవత్సరం ఎస్ఎంఆర్ పెద్దబాబు గారు నూతన కళావేదికను నిర్మించి ఉన్నారు. ఈ సంవత్సరం నుంచి కూడా ఆ నూతన కళావేదిక నుంచి కూడా ఈ సాంస్కృతిక కార్యక్రమాలు స్టార్ట్ అవుతాయి. ఈ సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా 4 పౌరాణిక నాటకాలని ఏర్పాటు చేసి ఉన్నాము. అలాగే సినీ సెలబ్రిటీలతోటి మ్యూజికల్ నైట్ ఆర్కెస్ట్రాలను కూడా ఏర్పాటు చేసి ఉన్నాము. అలాగే లక్ష్మీ గాయత్రి అనేటటువంటి సింగర్ని ఒక ఆవిడని పెట్టాము. అలాగే ఉమానేహ ప్రముఖ సింగర్, ఆవిడ కూడా టెంపర్ హీరో, టెంపరు తదితర సినిమాల్లో పాటలు పాడింది ఆవిడ. ఇంకొకరు ప్రముఖ ప్రత్యేకంగా మంగ్లీ గారి చెల్లెలైనటువంటి ఇంద్రావతి చేత ఈరోజు ఈసారి ఆఖరి రోజు కార్యక్రమంలో భాగంగా ఉండి పెట్టడం జరిగింది 11వ తారీఖున. కనుక భక్తులందరూ కూడా వచ్చేసి అమ్మవారి దర్శనం చేసుకుని ఈ ఉత్సవాలన్నింటినీ కూడా జయప్రదం చేయవలసిందిగా ఆలయ కమిటీ తరఫున ప్రత్యేకంగా కోరుతూ ఉన్నాము. జై అచ్చమ్మ పేరంటాలమ్మ తల్లి, జై అచ్చమ్మ పేరంటాలమ్మ తల్లి.
మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation Public School. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో నర్సరీ నుండి చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, 100% ఉత్తీర్ణత, తెలుగు ఇంగ్లీష్ మీడియంలలో విద్యాబోధన, నర్సరీ టు 10th అడ్మిషన్లు జరుగుచున్నవి. బస్ సౌకర్యం కలదు. Director NRK Prasad. New Generation Public School, Tagore Centre, Gandhinagar, Eluru 2, Stella Campus, Ganganamma గుడి దగ్గర, Eluru 2, New Generation Icon Campus, Kandrikagudem, Sapota Thota, Rajarajeshwari Nagar, Sai Dhyana Mandir, Eluru. Phone 9848603916.